బులెటిన్లో Breaking news చూస్తున్నాం. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీలో ఇతర పార్టీల నుంచి వచ్చిన కోవర్టులున్నారన్నారు. వేరే ముసుగుతో పార్టీలో చలామణి అవుతున్నారంటూ ఆరోపించారు ఎమ్మెల్యే చింతమనేని. అటు మంత్రి పార్థసారథి ఈ వ్యాఖ్యలపైన స్పందించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ అనుమతి లేకుండా టీడీపీలోకి ఎవ్వరూ రారని స్పష్టం చేశారు. అన్ని విషయాలు పరిశీలించిన తర్వాతే టీడీపీలోకి చేరికలుంటాయంటూ మంత్రి పార్థసారథి స్పష్టం చేశారు.
కొంతమంది కోవర్ట్లు వచ్చి పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు పోతారో, ఏమవుతారో ఎవరికైతే తెలియదు. కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్. పని పార్టీలో ఉండేది మణి ముసుగులో ఉండి మణి చెట్టును మాత్రం మణి కత్తితో నరకొద్దని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. పెద్ద మనసుతో చెప్పిన విషయాలను అర్థం చేసుకుని మా నియోజకవర్గంలోనే కాదు ఈ జిల్లాలో అలాంటి సమస్యని రాకుండా కాపాడగలుగుతారని, మీ యొక్క నాయకత్వంలో అడ్డుకుంటారని, అది ఏలూరు కావచ్చు, దెందులూరు కావచ్చు, ఉంగుటూరు కావచ్చు, ఏదైనా కావచ్చు, కూటమంటే కూటమే, కూటమంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన తప్ప వేరే వాళ్ళు ఈ పార్టీలో చలామణి అవటానికి వేరే ముసుగుతో ప్రయాణం చేస్తున్నారు.
ప్రభాకర్ గారు వెళ్ళిపోయారు. వారు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు. ఏదైనా సరే మన అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆమోదయోగ్యం లేకోకుండా, మన యువనేత లోకేష్ గారి ఆమోదయోగ్యం లేకోకుండా, మన తెలుగుదేశం పార్టీ ఆమోదయోగ్యం లేకోకుండా ఈ పార్టీలోకి ఎవరు వచ్చిండ్రని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా.
మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్ రావు గారికి.
మనం విమానం ఎక్కుతూ ఉంటాం, మన సామాన్లన్నీ కూడా ఎక్స్రే పరీక్ష చేసి ఆ సామాన్లతో పాటు మనల్ని విమానంలోకి ఎక్కనిస్తారు. అట్లాగే మన తెలుగుదేశం పార్టీలోకి ఎవరైనా వచ్చుంటే వాళ్ళని ఆపాద మస్తకం మొత్తం పరీక్ష చేసి వారి గుణగణాలు కానివ్వండి, వారి మూలంగా పార్టీకి ఏమన్నా మేలు జరిగిద్దా, కీడు జరిగిద్దా, వారి వల్ల ఏమిటి సామాజికంగా ఏమైనా లాభం ఉందా లేదా, అన్ని విషయాలు పరిశీలించిన తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదంతో, మన యువనేత లోకేష్ గారి ఆమోదంతో ఎవరైనా వచ్చుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మన పార్టీలోకి.
తర్వాత ఒక్క నిమిషం.
కాబట్టి వాళ్ళని కలుపుకుని వెళ్లాల్సిన అవసరం ఉంది.